కాశీకి దగ్గరలో విదర్భ నగరంలో ఒక మహాపండితుడు ఉండేవారట. వారు అఖండ జ్ఞాన సంపన్నులు. వేద వేదాంగాలను, ఉపనిషత్తులను అన్నిటినీ అధ్యయనం చేసి పరిపూర్ణ ఆత్మతత్వాన్ని సిద్ధింపచేసుకున్న మహాపురుషుడు. ఆయన వద్దకు ఎందరో శిష్యులు వచ్చారు. అందరినీ కూడా ఆయన మోక్ష విద్యను నేర్పి అందరూ ముక్తిని పొందేలా చేశారట. అలా ఎన్నో సంవత్సరాలు జరిగిన తర్వాత ఇక ఈ శరీరం నుంచి నేను వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది అని ఆ మహానుభావులు గుర్తించారట. గుర్తించి, అరే నాకు కాశీలో ఈ శరీరాన్ని వదలాలని ఉందిరా అని చెప్పి తన శిష్యులలో చెప్తే, అప్పుడు ఆ శిష్యులందరూ కలిసి, ఆ రోజుల్లో ఇవి లేవు కదా, వాహనాలేమీ లేవు కదా, పల్లకీని సిద్ధం చేసి వారి శరీరానికి ఇబ్బంది కలగకుండా అతి మృదువైన సున్నితమైన పరుపులు సిద్ధం చేసుకుని వారిని దానిలో పడుకోబెట్టుకుని నలుగురు శిష్యులు భుజాన మోసుకుని వెళ్తూ ఉన్నారట. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే సుమారు నాలుగు రోజుల ప్రయాణం. ఆ ప్రయాణంలో గురువుగారు ఇంకా అలసిపోవడం మూలాన అతి త్వరగానే అవసాన కాలం దాపురిస్తోంది అని ఆయన గుర్తించి, ఏమో ఇన్ని రోజులు ప్రయాణం చేశాం కదా, మేమేమైనా కాశీ చేరుకున్నామేమో, ఈ శరీరాన్ని నేను కాశీలో వదులుతానేమో అన్న ఆశతో ఆయన ఎక్కడదాకా వచ్చామురా అని అడిగారంట. ఇంకా కాశీ రాలేదు గురువుగారు అంటే, మరి ఇప్పుడు ఎక్కడున్నాము అన్నారట. అప్పుడు ఆ శిష్యుడు ఒకడు, మురికివాడలో ఉన్నాము గురువుగారు అని చెప్పారట. ఆయన అంతిమ క్షణంలో ఏమిన్నారు? మురికివాడ అనే ఒక మాట విన్నారు. ఆ మాట విని మురికివాడలోన అంటూ ఆయన చివరి శ్వాస వదిలేశారు. వింటూ అంటూ ఆయన చివరి శ్వాస వదిలేశారు. అలా వదిలేసిన తర్వాత కొంతకాలానికి ఆయన ఇంకొక రాజ్యానికి దగ్గరలో ఉన్న మురికివాడలో వచ్చి పుట్టారట. ఎందుకలా? మనం అంతిమ కాలంలో చివరి శ్వాస వదిలేటప్పుడు దేన్ని స్మరిస్తామో, దేన్ని వింటామో, దేనిని కంటామో, కనడం అంటే చూడడం, ఆ స్థితిని మనం పొందుతాము. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు ఈ విషయాన్ని చెప్పారు. మన వేదాలు, మన వేదాంతాలైన ఉపనిషత్తులు, ఎన్నో పురాణాల్లో కూడా ఈ విషయాన్ని మనకు తెలియచేశారు.